ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం dwaraka tirumala చినవెంకన్న ఆలయ క్షేత్రపాలకుడు శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి ఆలయంలో Karthika masam ప్రారంభం కావడంతో స్వామివారి Seshachala parwatam శివనామ స్మరణలతో మారుమోగింది. స్వామివారికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పరమేశ్వరుణ్ణి దర్శించేందుకు భక్తులు వేకువజాము నుండే క్యూలైన్లో పోటెత్తారు.
ఈ నెల Karthika masam సందర్భముగా ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ వరకు కార్తీక మహోత్సవములు జరుగుతున్నవి. మొదటి రోజు ఈరోజు ప్రాతకాలమున స్వామివారికి మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం జరిగి ఉన్నది. ఐదో తారీఖున స్వామివారికి పౌర్ణమి తిథి సందర్భముగా స్వామివారి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, అనంతరము స్వామివారికి సాయంత్రము జ్వాలాతోరణ కార్యక్రమము, గ్రామోత్సవ కార్యక్రమము జరపబడును.